ప్రజలందరూ బాగుండాలి. Start journey with smile. Be happy.
పట్టణంలోని జడ్పీ బాలికల ఉన్నత పాఠశాలలో జరిగిన సతీష్ పదవీ విరమణ కార్యక్రమంలో వెంకటగిరి ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ, వెంకటగిరి రాజా కుటుంబీకులు, మాజీ ఎమ్మెల్యే సాయికృష్ణ యాచేంద్ర పాల్గొన్నారు. పదవీ విరమణ పొందిన సతీష్ ను శాలువా కప్పి పుష్పమాలలతో వెంకటగిరి నియోజకవర్గ ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ సత్కరించారు. ఈ కార్యక్రమంలో మాజీ ఏఎంసీ చైర్మన్ పులికల రాజేశ్వరరావు, మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ బేరం రాజేశ్వరరావు, మాజీ జడ్పీటీసీ సభ్యులు రామచంద్ర నాయుడు, మాజీ కౌన్సిలర్ విశ్వనాథం, మాజీ పట్టణ అధ్యక్షులు మంకు ఆనంద్, ఉపాధ్యాయులు తదితరులు ఉన్నారు.
పెద్దలు, గౌరవనీయులు, మాజీ శాసనసభ్యులు, ఏడో సృష్టికర్త అయినటువంటి శ్రీ సాయికృష్ణ యాచేంద్ర గారికి, గురువు గారి పెద్దలకి ఆయనకి పాదాభివందనం చేస్తూ, వెంకటగిరి అంటేనే రాజా గారు గుర్తొస్తారు. వారి తర్వాతనే ఎవరు కూడా. నేను చిన్నపిల్లలప్పుడు కూడా వెంకటగిరి అంటే రాజా గారు అప్పుడు ఇక్కడ ఏదో ఫంక్షన్ చేసేవాడు. అన్ని గ్రామాల నుంచి మొత్తం ఇక్కడ వచ్చేవాళ్ళు వెంకటగిరి. చిన్నప్పటి నుంచి అంతా తెలుసు కాబట్టి వారి గురించి చెప్పాల్సినటువంటి అవసరం లేదు. కాబట్టి ఈ అడుగురు సతీష్ పదవీ విరమణ కార్యక్రమం చేసినటువంటి సోదరి సోదరి మన అందరూ కూడా, పత్రికా సోదరులందరూ కూడా పేరు పేరు నమస్కారాలు తెలియజేస్తూ, ఆయనకి ఆ భగవంతుడు మంచి ఆయుర ఆరోగ్యాలు ఇవ్వాలి. ఇంకా మంచి సలహాలు. రిటైర్ అయిన తర్వాత ముసలి అయిపోవట్లే. ఇప్పుడు 60 సంవత్సరాలకి ముసలోడు కాదు, ఒకప్పుడు ముసలోడు అనేవారు, ఇప్పుడు 70 సంవత్సరాలు కానీ ముసలి వాళ్ళు అనేదానికి లేదు. కాబట్టి ఆయన మంచి సలహాలు, సూచనలు ఇంకా ప్రజలకు ఇవ్వాలి, మంచి పేరు తెచ్చుకోవాలని చెప్పేసి కూడా మనసారా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మహోత్సవ సభకు వచ్చినటువంటి ఉపాధ్యాయులు, ఉపాధ్యాయులకు, పాఠశాల సిబ్బందికి, ఇతర సిబ్బందికి, హితులు, సన్నిహితులు, ఆప్తులు, ఆత్మీయులు, అభిమానులు, విద్యార్థులు, బంధువులు, పాత్రికేయులు, పుర ప్రముఖులకి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. 687 రూపాయలు ఇప్పటిదాకా ఇక్కడ టోటల్ ఉద్యోగంలో చేరిన రోజు నుంచి.